ఏటూరు నాగారం గోదావరి తీరం వెంట జరగనున్న కరకట్ట పనులను మంత్రి సీతక్క పరిశీలించారు. వర్షాకాలం నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఏటూరు నాగారంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. వర్షాకాలం నేపథ్యంలో ఏటూరు నాగారంలో కరకట్ట నిర్మాణ పనులను సీతక్క పరిశీలించారు. కరకట్ట పనులను త్వరగా పూర్తి చేయాలని మంత్రి అన్నారు. ఇతర రాష్ట్రాల్లో కరకట్టలకు ఉపయోగించే కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తున్నట్లు అన్నారు. కరకట్ట వద్ద జియో ట్యూబ్స్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. ఇరిగేషన్ శాఖ అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నామని, వారం రోజుల్లో 4 సార్లు రివ్యూ సమావేశం నిర్వహించినట్లు మంత్రి సీతక్క తెలిపారు. జిల్లా కలెక్టర్ దివాకర్, ఐటీడీఏ పీఓ చిత్ర మిశ్రా పాల్గొన్నారు.
మొత్తం మేడం, ఇక్కడ 14 మీటర్స్ మొత్తం టోటల్ కట్ చేసి 9 సపోజ్ వాళ్ళు ఇదో రాక్ కూడా బాక్స్ 8.8 3 మీటర్స్, ఇవన్నీ ఇంటర్లింక్ అవుతాయి.
ఫోటో ఎన్ని కొట్ట?
నా ఫోటో కొట్టుకుని పక్కన.
ఒకటే వర్క్ డిజైన్ చేసిన.